అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, Akshaya Trutiya ఏప్రిల్ ముప్పయో తారీఖున ఉందండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో బుధవారం నాడు వెయ్యి కళ్ళతో ఎదురు చూసేవాళ్ళు ఉంటారు అక్షయ తృతీయ కోసం. ముఖ్యంగా బంగారం షాప్స్కి అయితే పండగ. మనకు అవగాహన వచ్చినంత వరకు అక్షయ తృతీయ అంటే బంగారం కొనుక్కోవడం, వెండి కొనుక్కోవడం అంతవరకే ఉంటుంది. కానీ అక్షయ తృతీయ క్షయం కానిది, అంటే ఎప్పటికీ తరగనిది, నాశనం కానిదే ఈ అక్షయ తృతీయ అనేటువంటి విశేష పర్వదినం అనమాట. ఈ రోజున ఏ పని చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఎవ్వరికీ కూడా మీరు తంబులో చూసినట్టుగా అక్షయ తృతీయ పూజా విధానం అయితే చూపించడం లేదండి. మీకు చూపించే అంటే మీరు వీడియోలో చూసేటువంటి విధానం పూర్తిగా కుబేర ముగ్గు ఇవన్నీ ఉండి పీఠం పెట్టుకోవడం, lakshmi kubera సహితంగా పటం పెట్టుకోవడం ఇవన్నీ మీరు చూస్తారు. కానీ బట్ నేను చెప్తున్నటువంటి పూజా విధానం మాత్రం ప్రత్యేకం. అది ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారు, అసలు ధనం మూలమిదం జగత్, డబ్బు సమస్య లేని వాళ్ళు ఎవరు చెప్పండి? ఒకరికి వ్యాపారంలో వృద్ధి లేక డబ్బుల సమస్య ఉంటుంది, ఒకరు అప్పుల పాలై డబ్బు సమస్య ఉంటుంది, కొంతమందికి ఎంత సంపాదించినా నిలవకపోవడం సమస్య, కొంతమందికి సంపాదనే లేనటువంటి సమస్య. అయితే అందరికీ డబ్బు సమస్యను అధిగమించాలి, దీనికి ఒక మార్గం దొరికితే బావున్ను, అందరిలాగా సంతోషంగా ఉండేటువంటి రోజులు వస్తే బావున్ను అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం. అయితే ఆ లక్ష్మీ కటాక్షాన్ని పొందేటువంటి ఒక విశేషమైన పదహారు వారాల పూజా విధానాన్ని మీతో ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి మీరు అక్షయ తృతీయ రోజున ఈ పూజా విధానాన్ని అందిస్తున్నారు santhoshi అని మీ అందరికీ సందేహం రావచ్చు. మీరు ఈ వీడియోలో చూసే విధానం పూర్తిగా అక్షయ తృతీయ రోజు చేసుకునే lakshmi kubera pooja కావచ్చు, లక్ష్మీదేవి ఆరాధన విధానమే చూస్తారు. కానీ ఎటొచ్చి ఒక్క కుబేర ముగ్గు తీసేస్తే మిగతా ప్రాసెస్ అంతా కూడా షోడశ ఉపచారాలతో ఒక పదహారు శుక్రవారాలు అమ్మవారి ఆరాధన, ఎటువంటి నియమాలు పాటించాలి, ఏ విధానాన్ని ఫాలో అయితే గనక lakshmi kataksham అంటే అసలైనటువంటి అర్థం తాలూకా వివరాలు ఈ వీడియోలో మీతో అందించబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే lakshmi kubera pooja అండి లాస్ట్ ఒక నాలుగేళ్లుగా మన ఛానల్లో చాలా విధానాలుగా, ఇంకా చెప్పాలంటే మన ఛానల్లో చూసిన తర్వాతే మిగతా చాలా వరకు కూడా స్ప్రెడ్ అయిందనమాట. ఎక్కువ మంది ఈ విధానాన్ని అందిస్తూ ఎంతోమంది యూట్యూబర్స్ కూడా ప్రజెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ మన సమయాన్ని మాత్రమే కాదండి, మనం దీని మీద ఒక పుష్పం రూపంలో కావచ్చు, మీకు సమాచారం ఇచ్చేటువంటి రూపంలో కావచ్చు, ఏది వృధా కాకూడదు. ఇచ్చేటువంటి సమాచారం మంచిగా ఉండాలి, నలుగురికి ఉపయోగపడే విధంగా ఇంకాస్త ఏం చెప్పగలమో అది చెప్పాలి తప్ప చెప్పిన విషయాన్నే చెప్పకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ పదహారు శుక్రవారాల లక్ష్మీ కటాక్ష పూజ అనేది మీ అందరికీ అందించడం జరుగుతోంది. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నియమాలేంటి, ఎవరెవరు చేసుకోవచ్చు, అసలు ఈ పూజ చేయడం ద్వారా వచ్చేటువంటి ఫలితాలేంటి అనేటువంటి విశేషాలు మీకు అందించడం జరుగుతుంది. ముందుగా ఒక చిన్న విషయాన్ని చెప్పి ఈ పూజా విధానంలోకి వెళ్ళిపోదామండి. మనకి ఏప్రిల్ ముప్పై బుధవారం నాడు వస్తున్నటువంటి అక్షయ తృతీయ రోజున lakshmi kubera pooja ఎవరైనా చేసుకోవచ్చండి. ఇందులో మనకి ఆనవాయితీలతో సంబంధం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. సంతోషంగా మనం ఈ బుధవారం నుంచి ప్రారంభించి మనం గతంలో వీడియోల్లో అందించుకున్నట్టుగా ఒక తొమ్మిది శుక్రవారాలు, ఇరవై ఒకటి, పదహారు శుక్రవారాలుగా మొక్కుకొని lakshmi kubera వ్రతం అనేది చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది అయినా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. ఇది ఎంతోమంది ఆచరించి ఫలితాలు పొందిన వాళ్ళు మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్లో కూడా చాలామంది ఉన్నారు. నేను ప్రత్యేకంగా ఈ వ్రతానికి చాలా కనెక్ట్ అయి ఉంటాను. చాలా సందర్భాల్లో చెప్పడం కూడా జరిగిందనమాట. lakshmi kubera వ్రతం అనేది నేను తెలిసిన తర్వాత ఒక ఇరవై ఒక్క వారాలు చాలా కష్టాల్ని తట్టుకొని ఎన్నో ఆటంకాల్ని అధిగమించి ఈ పూజను చేయడం జరిగింది. కానీ తర్వాత కంటిన్యూ చేయలేకపోయాను. కొన్ని కొన్ని ఆరాధనలు కొంతమంది కనెక్ట్ అవుతారండి. బట్ ఈ పూజ ఎంత బాగున్నా అమ్మవారు పెట్టే పరీక్షలకు నేను తట్టుకోలేక ఇరవై ఒక్క వారాలు చేయగలిగాను తప్ప తర్వాత ఏడాదికి ఒక్కసారి రెండు సార్లే తప్ప కొనసాగించలేకపోయానన్నమాట. అలా మీకు కలిసి వస్తే మాత్రం తప్పకుండా ఈ వ్రతాన్ని కొనసాగించుకోండి. లైఫ్లో ఎప్పటికీ చాలా బాగుంటుందండి. ఈ మాట చెప్పాలనిపించింది. అండ్ ఆ రోజున దాన ధర్మాలు చేస్తే అక్షయంగా నిలిచిపోతుందండి, చాలా మంచిది. ఇది చాలామంది చెప్తున్నటువంటి మాటే, మీకు కూడా తెలుసు. ఎవరైనా టెంపుల్లో వెళ్ళిన తర్వాత అక్కడ ఉండేటువంటి అర్చకులకు నీళ్ల బిందెలు కానీ లేదా వాటర్ బాటిల్స్ మట్టి అమ్ముతున్నారు కదా అవి కానీ, ఆ రోజు మనకి బయట వాటర్ లాంటివి పెట్టి ఇచ్చినా కూడా చాలా మంచిది. విసినకర్రలు, గొడుగులు ఇలాంటివి దానం చేసిన పేదవాళ్ళకి చాలా మంచిది. ఎవరికైనా చదువు పర్పస్లో లేని వాళ్ళకి మనకున్నంతలో దానాలు చేసినా చాలా మంచిదన్నమాట. అలాగే మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే కామాక్షి దీపాలు, వెండి బంగారు వస్తువులకు సంబంధించినవి, ముఖ్యంగా ధనలక్ష్మి కుంచం పెట్టే విధానాన్ని నేను ఎలా పెట్టుకుంటానో సింపుల్గా మీకు చూపించాను. హడావుడి లేకుండా, ఇన్ని నన్నన్ని వేసేయాలి లేకుండా ధనలక్ష్మి కుంచమైన అక్షయ పాత్ర అంటున్నారు. అది నేను ఇప్పటివరకు మన ఛానల్లో నేనైతే ఎప్పుడు చూపించలేదండి. ఎందుకంటే అవి ఎక్కడ ఉంటాయో కూడా నాకు తెలియదు అనమాట. అంటే ఎందులో ఉంది, ఎక్కడ చెప్పబడింది, ఇటువంటివి నాకు తెలియక నేను ఎప్పుడు ప్రజెంట్ చేయలే. కానీ ధనలక్ష్మి కుంచం గురించి మాత్రం చెప్తారు. ఎందుకంటే మనకి ఎప్పటికీ తిండికి కానీ, మన ఇంట్లో ఉండేటువంటి నలుగురికి పెట్టేటువంటి భోజనం విషయంలో అయినా, లోటు లేకుండా ఉండడానికి ధనలక్ష్మి కుంచం పెట్టుకోవడం అనేది మన సనాతనంగా మన పెద్దవాళ్ళు ఆచరిస్తూ వస్తున్నారు కాబట్టి సింపుల్గా పెట్టేటువంటి ఒక విధానం కూడా మీకు నేను చూపించాను. అది కూడా ఈ రోజున కొనుక్కోవచ్చు. ఇక కామాక్షి దీపం, గజలక్ష్మి దీపాలు లాంటివి ఏమన్నా కొనుక్కునే ప్లాన్స్ ఉంటే గనక ఇత్తడైనా పర్వాలేదు, చక్కగా కొని తెచ్చుకొని ఈ రోజున పెట్టుకోవచ్చండి, చాలా మంచిది. ఈ రోజున దుర్ముహూర్తాలు, యమగండాలు ఇలాంటివి ఏవి ఉండవు. ఎటువంటి శుభకార్యం తలపెట్టాలన్నా, మంచి పనులు చేయాలన్నా, మంచి కార్యం తలపెట్టినా దేనికైనా కూడా మంచిదనమాట. ముహూర్తాలతో సంబంధం ఉండదు. కళ్ళు మూసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని స్టార్ట్ చేసేయచ్చు ఏ పనైనా కూడా మీ లైఫ్లో. ఇక ఇప్పుడు మీకు చెప్పబోయేటువంటి పదహారు శుక్రవారాల లక్ష్మీ కటాక్ష పూజ గురించి మీ అందరితో పంచుకోబోతున్నాను. ఇందులో నేను పీఠం సర్దేటువంటి క్రమంలో ఒక్క కుబేర యంత్రం ప్లేట్లో సపరేట్గా పెట్టాను కదా, అది మాత్రం తీసేసి మిగతా ప్రాసెస్ అంతా సపరేట్ అనమాట. అంటే రెగ్యులర్గా మనం చేయాల్సినటువంటి విధానంలోకి వస్తుంది. మీరు పూజ గదిలో అయినా చేసుకోవచ్చు, ప్రత్యేకంగా అమ్మవారిది నారాయణ సహితంగా, వెంకటేశ్వర సహితంగా, లేదా అమ్మ ఒక్కరినే పెట్టుకొని కూడా ఈ పూజ చేసుకోవచ్చు అనమాట. ఇది పదహారు శుక్రవారాల పాటు చేసుకోవాలి. ఎలా చేయాలి అంటే మాత్రం ఫస్ట్ మనం ఈ పూజ చేస్తాము అని తలంచినప్పుడు, అంటే రేపు అక్షయ తృతీయ రోజున మొదలు పెట్టారనుకోండి, ఆ రోజు ఒకటి కింద కౌంట్ వచ్చేస్తుంది. రెండవది వెంటనే వచ్చే ఫ్రైడే నాడు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ క్లియర్ కదా. ఇంకా ఆ తర్వాత ఇంటిని ముందుగానే పరిశుభ్రంగా పెట్టుకోవాల్సి ఉంటుందండి. బూజు లాంటివి లేకుండా ఒక పదహారు వారాల పాటు మనం ఈ వ్రతానికి కట్టుబడి ఉంటున్నాం అనేటువంటి ఒక సంకల్పం అయితే తీసుకోవాలి. అంత ఈజీ అయితే మాత్రం కాదండి లక్ష్మీదేవి ఆరాధన. ఎందుకంటే ఆర్థిక సమస్యలు అప్పుల రూపంలో, వ్యాపారంలో వృద్ధి కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఇంట్లో డబ్బు నిలవడం కావచ్చు, మనం అనుకున్నటువంటి కోరికల కోసం రావాల్సినటువంటి ధన ప్రాప్తి కావచ్చు, ఇవన్నీ రావడం అంత ఈజీ అయితే కాదు. కాబట్టి మనం చేసే పూజలో మన సంకల్ప బలం అనేది చాలా ఎక్కువగా ఉండాలి. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. ఆ సంకల్ప బలంతో పదహారు వారాల పాటు ఒక దీక్షగా చేయాల్సి ఉంటుంది. దీక్ష అంటే భయపడకండి, మనం సంకల్పం తీసుకోవడం. ఉదయాన్నే లేవాలి, తలస్నానం చేసుకోవాలి, ఇంటిని పరిశుభ్రంగా చేసుకోవాలి, గడప పూజ ఖచ్చితంగా చేయాలి, గడప ముందర రెండు దీపాలైతే ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఇక ఎప్పటికప్పుడు ఎండిపోతున్నప్పుడల్లా మీకు నేను వీడియోలో చూపించాను కదా, గుమ్మడికాయ ఒకటి తెచ్చుకొని దానిపైన పటిక అని మీకు పూజా స్టోర్స్లో అయినా జనరల్ స్టోర్స్లో అయినా దొరుకుతుంది. ఒక చిన్న ముక్క తెచ్చి గుమ్మడికాయని పసుపుతో అలంకరించి ఇంటి ముందర పైన కట్టుకోవాలన్నమాట ఖచ్చితంగా. ఇది వ్యాపార సంస్థలో కూడా చేసుకోవచ్చండి. మీరు వ్యాపార సంస్థలో పూజా ప్లేస్ ఉందనుకుంటే అక్కడ కూడా పదహారు వారాల పాటు కంటిన్యూస్గా చేసుకుంటే వ్యాపారంలో ఒడిదుడుకులు ఏమన్నా ఉన్నా కూడా పోతాయన్నమాట. ఇక ఏం చేయాలి, ఎవరెవరు చేయాలి అనే విషయానికి వస్తే, ఎవ్వరైనా ధనం కావాలని కోరుకుంటాం కదండి, ధనం ఎవరికొద్దు చెప్పండి. నిజంగా ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాం, ఈ జీవితం ఏంటి ఇంత దుర్భరం అయిపోయింది, చేతిలో చిల్లి గవ్వు ఉండట్లేదు, తిందామన్నా ఏదన్నా కూడా మనస్ఫూర్తిగా తిందామన్నా, పిల్లలకు పెడదామన్నా, మన ఆనందాలు తీర్చుకోవాలన్నా వేటికి నిలబడటం లేదు, సంపాదన మార్గాలు దొరకాలి, ఇలా తాపత్రయపడే వాళ్ళు ఎవరైనా ఒక సంకల్పాన్ని తీసుకోండి. పదహారు శుక్రవారాలు చేసుకుంటాం అనుకోండి. ఈ పూజ మీ ఇంట్లో మాత్రమే, మీరు ఎక్కడ మొదలు పెడతారో అక్కడే కొనసాగించాలి. మధ్యలో ఎక్కడికైనా వెళ్లాల్సి ఊరికి వెళ్లాల్సి వస్తే ఆ వారం గ్యాప్ ఇచ్చుకొని మహా అయితే మూడు వారాలకు మించి గ్యాప్ రాకుండా చూసుకోవాలి. రెండో వారం కూడా మనకి ద్వితి విఘ్నం జరగకుండా చూసుకోవాలి. ఇవి నియమాలండి. మన ఇంట్లో మొదలు పెడితే మన ఇంట్లోనే కొనసాగించాలి. ఆడపిల్లలు ఎవరైనా ప్రమోషన్స్ కోసము అంటే పెళ్లి కాని వారు హ్యాపీగా చేసుకోవచ్చు. తల్లులు పిల్లల కోసం చేయొచ్చు, భార్య భర్త కోసం చేయొచ్చు, భర్త తన కుటుంబ క్షేమం కోసం చేయొచ్చు. వీళ్ళు వాళ్ళు అనలేదు, ఎవరైనా ఆచరించుకోవచ్చు. ఇక్కడ కలశం పెట్టడం లేదు కాబట్టి సూతకంలో ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా సంకల్పం లేకుండా, అంటే మనం పూజలో చెప్పే సంకల్పం లేకుండా మనసులో అమ్మ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయేలా చూడమ్మా అని మాత్రమే చెప్పుకొని కొబ్బరికాయ కొట్టకుండా ఈ పూజ చేసుకోవచ్చు. ఏం చెయ్యాలి పదహారు శుక్రవారాలంటే మనం ముందుగా అనుకున్నట్టుగా గడప పూజ చేసుకొని ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకొని తలస్నానం చేసుకొని ఆ రోజు ఎటువంటి మాంసాహారం ఇంట్లో లేకుండా చూసుకొని మ్యాక్సిమం భార్య భర్త కూర్చొని లేదా ఎవరి కోసం ఈ పూజ చేస్తున్నామో వాళ్ళ ప్రెజెన్స్ అక్కడ ఉండేలా చూసుకుంటే చాలా మంచిదండి. గణపతి పూజ చేసుకోవడం ఫస్ట్. ఆ తర్వాత లక్ష్మీదేవి ఆరాధన ఎలా చేస్తాం? షోడశ ఉపచారాలతో అమ్మవారి ఏ రూపంలో మన పూజ గదిలో ఉన్నా చక్కగా నచ్చిన పుష్పాలతో అలంకరించుకోండి. ఒక్క ఎర్ర పుష్పమైనా ఉండేలా చూసుకోండి. చక్కగా ఒక క్షీరన్నం అంటే పాలన్నం బెల్లంతో కావచ్చు, పాలతో కావచ్చు, లేదా సగ్గుబియ్యం పాయసం అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టొచ్చు. అది కూడా కుదరకపోతే వడపప్పులో బెల్లం వేసి నివేదన చేయొచ్చు. పచ్చి పాలలో కాస్త బెల్లం వేసి కూడా నివేదన చేసుకోవచ్చు. ఆ విధంగా గణపతి వారి ఆరాధన చేసుకున్న తర్వాత కులదైవాన్ని, గృహదైవాన్ని, గురువుని, గ్రామ దేవతని అందరినీ మనసులో తలుచుకొని, తల్లిదండ్రుల్ని తలుచుకొని ఇలా అమ్మవారికి మొదటి వారం చెప్పుకోవాలమ్మా, ఇలా చేయాలనుకుంటున్నాను, ఎటువంటి ఆటంకం రాకుండా మా ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ తొలగించమ్మా, నీ కాలు మా ఇంట్లో పెట్టమ్మా అని ఆర్తితో అమ్మకు చెప్పుకోండి. చెప్పుకొని నచ్చిన పుష్పాలతో లక్ష్మీ స్వరూపంగా భావించి కాయిన్స్ కావచ్చు, గవ్వలు కావచ్చు, గాజులు కావచ్చు, కుంకుమ కావచ్చు, పసుపు కావచ్చు, పుష్పాలు ఆ సీజన్లో దొరికేది ఏదైనా వాటన్నింటితోటి అష్టోత్తర శతనామాలతో ఓం ప్రకృత్యై నమః, వికృత్యై నమః నామాలు ఉంటాయి కదండి అమ్మవి. అలాగే అమ్మవారి అష్టకం ఉంటుంది, కనకధారా స్తోత్రం ఉంటుంది, అమ్మవారిది శ్రీ సూక్తం ఉంటుంది. ఇవన్నీ వింటూ పూజా మందిరాన్ని సర్దుకోండి. పూజా ప్లేస్ అంతా శుక్రవారం పొద్దున్నైనా చేసుకోవచ్చు ఆరు గంటల లోపల, లేదా సాయంత్రం ఆరు గంటల తర్వాత అయినా చేసుకోవచ్చు. కంగారు లేదు. ప్రశాంతంగా పొద్దున్న అన్ని పనులు చేసుకొని ఒక్క పూట మాత్రమే భోజనం చేసి మనసును ప్రశాంతంగా పెట్టుకొని సాయంత్రం కుదిరితే ఆరు గంటల తర్వాత చేసుకోండి. లేదు అంటారా, ముందు రోజు అన్నీ సిద్ధంగా పెట్టుకొని అలంకారం మాత్రమే బ్యాలెన్స్ పెట్టుకొని దీపం వెలిగించి అలంకారం చేసుకొని పొద్దున్న ఆరు గంటల లోపల పూజా మందిరంలో కానీ ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో చక్కగా పూజ చేసుకోవాలన్నమాట. ఇంతేనండి. ఇక ఆ రోజున ఒక్క పూట భోజనం చేయండి, మనస్ఫూర్తిగా ఉల్లి వెల్లుల్లి లేకుండా. ఇంకొక పూట టిఫిన్ లాంటిది తీసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకొని ఏదైనా విష్ణు ఆలయానికి మనం వెళితే అమ్మ అక్కడ ఉంటారు కదా, దర్శనం చేసుకొని రండి. కంపల్సరీ కాదు, కానీ మీతో నేను చెప్తున్నాను. అలా చక్కగా ఒక పదహారు శుక్రవారాలు గనక మనం ఇలా చేసుకొని గుమ్మడికాయ ఎండిపోయినప్పుడల్లా మళ్ళా చేంజ్ చేసుకుంటూ కుదిరితే మాకు అవుతుంది అనుకుంటే ఈ పదహారు వారాలు కంప్లీట్ అయ్యే వరకు కూడా మాంసాహారం లేకుండా, కోరిక మనది కదండి, సంకల్పం మనది కావండి. కాబట్టి మన కోరికలు ఒక వారాల పాటు రోజుల పాటు మొక్కుకున్నప్పుడు మనమే నియమాలకి కట్టుబడి ఉంటే ఎవరెంత బాగా రాస్తే అంత మంచి రిజల్ట్స్ వస్తాయంటారు కదా, ఇది కూడా అంతే అనమాట. అలా కట్టుబడి గనక చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇంట్లో సమస్యలన్నీ తీరిపోతాయండి. ఆ మార్పుని మనం ఖచ్చితంగా గమనించగలుగుతాం అనమాట. ప్రతి శుక్రవారం మధ్యలో ఆడవాళ్ళకి ఆటంకాలు వస్తాయి నెలలో, ఆ వారం ఒక్కరోజు వదిలేయాలి. చెప్పాను కదా, మూడు వారాలు దాటకుండా, ఒకవేళ మూడు వారాల గ్యాప్ వస్తే మళ్ళీ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సో అలా కంటిన్యూ చేసుకుంటే అద్భుతమైన లక్ష్మీ కటాక్షం అంటే ఏంటి? ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సుఖం, ధనం, ప్రతీది కూడా వృత్తిరీత్యా ఇంట్లో వాళ్ళకు ఉద్యోగాలు రావడం, అనారోగ్య సమస్యలుంటే తొలగిపోవడం, ఆర్థికంగా కాస్త పుంజుకోవడం, ఇంట్లో గొడవలన్నీ తగ్గి సంతోషం వెల్లివిరియడం, ఈ చేంజెస్ అనేవి ఒక్కో వారం ఒక్కో వారం మనం అమ్మతో ఎంత భక్తిపూర్వకంగా కనెక్ట్ కాగలిగితే అంత మంచి మార్పును చూసుకుంటాం అన్నమాట. పూజలు, హోమాలు, ఇవి అవి అంటూ ఎవరెవరి దగ్గర లక్ష లక్షలు పొయ్యకుండా డబ్బుల కోసం అమ్మవారినే గనక మనం నమ్ముకొని మన సంకల్ప బలంతో మనమే ఒక దీక్షగా చేపట్టి నమ్మకం, విశ్వాసం, భక్తితో ఎటువంటి అంటే ఎవరిని నిందించకుండా, ఎవరిని బాధ పెట్టకుండా జాగ్రత్తగా ఒక దీక్షలాగా చేస్తే మాత్రం ఖచ్చితంగా అనుకున్న సంకల్పాలు నెరవేరుతాయండి. అందుకే ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ పదహారు వారాల పాటు ఈ లక్ష్మీ కటాక్ష పూజను మీ అందరికీ అందించడం జరిగింది. lakshmi kubera pooja విధానాన్ని మీకు ఈ వీడియోలో చూపించాను. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఒక్క కుబేర యంత్రాన్ని తప్పించి మిగతా పీఠం అంతా నార్మల్ అనమాట. అలా మీరు పెట్టుకొని హ్యాపీగా పటం పెట్టుకొని అమ్మవారిది అమ్మవారి ఆరాధన అయితే చేసుకోవచ్చండి. ఒకవేళ అక్షయ తృతీయ నాడు lakshmi kubera పూజగా చేయాలంటే మాత్రం మీకు వీడియోలో చూపించిన విధానం, నేను చూపిస్తున్న విజువల్స్ కరెక్ట్గా సరిపోతాయి. అండ్ ఇంకొక రెండు మూడు లింక్స్ కూడా ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తున్నాను చూడండి. lakshmi kubera మాత్రమే ఎక్స్క్లూజివ్గా ఎలా చేసుకోవాలో నేను షోడశ ఉపచారాలతో మంత్రాలు లేకుండా కూడా చాలా విధానాలు పెట్టడం జరిగింది.
సో ఇదండి ఈ వీడియో, మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. పదహారు వారాల అద్భుతమైనటువంటి అమ్మవారి ఆరాధన విధానం అనమాట. మీకు ఇంకా టైం ఉంటే కాస్త గడపగలం అమ్మతో అనుకుంటే లలితా సహస్రనామం చదువుకున్నా కూడా చాలా చాలా మంచిది. అండ్ దీని తర్వాత ఒక అద్భుతమైన వీడియో అయితే పెట్టబోతున్నానండి ఆధ్యాత్మికంగా. మీరందరూ ఆ వీడియో చూడాలి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూసి అందులో సారాంశాన్ని అర్థం చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అన్ని పూజలు వ్రతాల లాగేనండి, కాకపోతే లక్ష్మీదేవి ఆరాధన దగ్గరకు వచ్చేసరికి ఖచ్చితంగా మనం కొన్ని పరీక్షలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాటన్నింటినీ తట్టుకుంటూ మన సంకల్ప బలం గొప్పదైతే గనక విశ్వాసంతో నమ్మకంతో చేస్తే మాత్రం అసలు ఈ పూజ చేసిన తర్వాత పూజ ఏంటి, ఇప్పటికీ కూడా ప్రతి శుక్రవారం అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పూజ చేసుకుంటూ ఇంటిని చక్కగా పెట్టుకుని శుక్రవారానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ఒక ప్రాధాన్యతనిచ్చి అమ్మ ఆరాధన చేసుకొని చాలా సుభిక్షంగా ఉన్నటువంటి కుటుంబాలు మనలో కూడా చాలామంది ఉన్నారు. ఎవరైతే నిత్య దీపారాధన చెయ్యరో, ఎవరైతే సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, ధనప్రాప్తి కావాలి, కాస్తైనా మా జీవన శైలికి ధనం ఇప్పుడు అవసరము అని బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి ఈ పూజ అయితే చాలా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, పదహారు వారాలు కంప్లీట్ అయ్యే వరకు ప్రతిరోజు నిత్య దీపం మాత్రం ఖచ్చితంగా ఇంట్లో పెట్టండి. ఈ పదహారు వారాలు చక్కగా ఒక దీక్ష తీసుకున్నాము అనే నమ్మకంతో ఉండండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోండి, ఇంటి ముందర ముగ్గుండేలా చూసుకోండి, ఇంటిని పరిశుభ్రంగా పెట్టుకోండి. ఎటువంటి కష్టం వచ్చినా ఈ పదహారు వారాల్లో మీకు ఇంకా ఎక్కువైనట్టు అనిపించినా అమ్మ పాదాల దగ్గరే పెట్టేయండి. అమ్మ ఇదంతా నువ్వు నన్ను పరీక్షిస్తున్నావు అని తెలుసు, నేనంతా నీ పాదాల దగ్గరే పెడుతున్నాను, నువ్వు ఉన్నావనే భరోసాతోటే ముందుకు వెళ్తున్నానమ్మా, నన్ను ముంచినా బయటకు తీసుకొచ్చినా రెండూ నువ్వే అని భారం వేసి కొనసాగించండి. శ్రీమాత్రే నమః.